పులి చర్మం జుట్టుకొని త్రిశూలాన్ని పట్టుకొని, పులి చర్మం జుట్టుకొని త్రిశూలాన్ని పట్టుకొని, నంది వాహనమెక్కి నలుదిక్కులు పాలించే గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. అఖిలాండేశ్వరివే మా అమృత రూపినివే, మా సకల బాధలు తొలగించే మా శక్తి స్వరూపినివే, మా శార్దూల వాహినివే, శక్తి స్వరూపినివే మా శార్దూల వాహినివే, ఆశ్రిత పోషినివే మా భయప్రదాయినివే, మా భయభ్రాంతులను పాపే తల్లి మంగళకారినివే, మా మహామహేశ్వరివే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. శ్రీ విద్యాధరివే మా శివకామేశ్వరివే, మాకు సిరులిచ్చి చింతలు ఎడబాపే శ్రీకరి శుభకరివే, మా శివ హృదయేశ్వరివే, శ్రీకరి శుభకరివే మా శివ హృదయేశ్వరివే, అసుర సంహారినివే మా ఐశ్వర్యదాయినివే, మా ఆపదలను కడదేర్చే తల్లి పాప విమోచనివే, మా పావన రూపినివే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ.
పరమ శుభంకరివే మా ప్రళయ భయంకరివే, నిను మరి మరి వేడగ మొరలాలించే మంజుల భాషినివే, మా మంగళదాయినివే. మంజుల భాషినివే మా మంగళదాయినివే. ఆదిశక్తి నీవే మా అంబ మాత నీవే, ఆర్తజనులను ఆదరించే మా అర్ధనారీశ్వరివే, మా అన్నపూర్ణవు నీవే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. మా తల్లి గౌరమ్మ దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ.
ప్రతి నెల పౌర్ణమి రోజున శ్రీ గౌరీ శంకర ఆలయంలో అమ్మవారికి విశేష ద్రవ్యములతో అభిషేకములు, అర్చన, పంచహారతులు, సామూహిక శ్రీ లలితా సహస్రనామ పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారి అన్నప్రసాద వితరణ జరపడం జరుగుతుంది. ఈ నెల ఈ అన్న సమారాధనకు సిరపరపు వెంకట్రావు గారి మనవరాలు హితశ్రీ ప్రియ, అలాగే దత్తు వెంకట్రావు గారి మనవరాలు గారి పుట్టినరోజు సందర్భంగా వీరి ఇరువురు కుటుంబాలు కూడా ఈ అన్నదాన కార్యక్రమానికి బరాయిస్తున్నారు. వీరితో పాటు వీరిని వీరి కుటుంబాలను ఆ గౌరీమాత ఎల్లవేళలా చల్లగా చూడాలని
వాయిస్ పెంచండి.
జనంపేట లో వేంచేసి ఉన్న
గౌరీదేవి అమ్మవారి ఆలయం వద్ద ప్రతి పౌర్ణమి రోజున అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ నెల మన తిరుపతి వెంకటరావు గారు, దత్త వెంకటరావు గారు వారి మనుమరాలు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ అన్నప్రసాదాలకి వారు
విరాళాలు
విరాళం ఇచ్చి ఈ అన్న సమారాధన మొత్తం పూర్తయ్యే వరకు వాళ్ళే విరాళం ఇచ్చి.